హరిహర వీరమల్లు సినిమా ట్రైలర్ రిలీజ్ సందర్భంగా నెల్లూరు S two థియేటర్ల వద్ద పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన నగర అధ్యక్షులు దుగ్గుశెట్టి సుజయ్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. అభిమానులందరూ బాణసంచాలు పేల్చి, కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు చేపట్టడం జరిగింది. ట్రైలర్ రిలీజ్ అనంతరం అభిమానులందరూ సంబరాలు చేపట్టి అనంతరం దగ్గుశెట్టి సుజయ్ బాబు, ఆలియా మేడం మీడియాతో మాట్లాడారు.
Song mixed by D J Pavan Kidari.
Okay, let's go.
Song mixed by D J Pavan Kidari.
Okay, let's go.
సరిపోవు. మా జన సైనికులందరూ ఆహ్లాదంగా ఎంజాయ్ చేస్తారు. నభూత నా భవిష్యత్. రానున్న రోజుల్లో ఈ సినిమా తిరగరాస్తుంది అని చెప్పి ఖచ్చితంగా మేము చెప్పగలం. డిప్యూటీ సీఎం గారు అయిన మా పవన్ కళ్యాణ్ గారు ఒక పక్క సినిమాల్ని, ఒక ర- ఒక పక్క ప్రజల సంక్షేమాన్ని గురించి ఆలోచించడం అది అతనికి ఒక్కడే సాధ్యమవుతుంది. కాబట్టి ఆయన ఇలాంటి సినిమాలు ఎన్నో తీయాలని చెప్పి, ప్రజలకు ఎల్లప్పుడూ తోడుండాలని చెప్పి, ఆయన ఎల్లవేళలా మేము తోడుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. జై హింద్, జై జన.
స్టార్గా కొలువైన మగ మహారాజు అనేటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు నటించిన హరిహర వీరమల్లు చిత్రం యొక్క ట్రైలర్ని ఈరోజు నెల్లూరు నగర జనసేన పార్టీ ఆధ్వర్యంలో, అదేవిధంగా హాల్ మేనేజ్మెంట్ సహకారంతో ఈరోజు మేము ఈ ట్రైలర్ని మా అభిమానుల కోసం, అదేవిధంగా ఎస్పెషల్లీ మా జన సైనికుల కోసం ఈరోజు ఇక్కడ ట్రైలర్ ప్రదర్శించడం జరిగింది. ట్రైలర్ విషయానికి వస్తే నాటి బాహుబలి, త్రిబుల్ ఆర్ రికార్డులు సైతం తుడిచిపెట్టే విధంగా ఈరోజు మా హరిహర వీరమల్లుడు వీరమల్లు మహారాజు గెటప్లో ఈరోజు మా గుండెల్లో కొలువై ఉన్న మగ మహారాజు కనిపిస్తుంటే మా అభిమానులు ఒకంత పులకింతకి గురవుతున్న విషయం మేము ఇప్పుడు కళ్ళారా చూసాం. రానున్న రోజుల్లో జోడు గుర్రాలపైన స్వారీ చేసే ఓ పక్క రాజకీయాన్ని, ఓ పక్క సినిమాని సమపాలల్లో ముందరకు తీసుకెళ్తూ, అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా ఇంకా ఎన్నో రికార్డులను సైతం తుడిచిపెట్టే విధంగా ముందరకెళ్తారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.